ధర్మవరం పట్టు చీరల వ్యాపారస్తులకు, తయారీదారులకు నా నమస్కారములు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నన్ను ధర్మవరం పట్టు చీరల తయారీదారుల సంఘానికి అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్లకు నాకు ఓటు వేయకున్నా వాళ్ళు కూడా నాకు సోదరులే, అందరూ నా బంధువులే. ఈ వ్యవస్థలో ప్రతి ఒక్క కులం కూడా ఉంది, అన్ని అగ్రవర్ణాలు ఉన్నాయి, అన్ని బీసీ కులాలు ఉన్నాయి, అన్ని ఎస్సీ ఎస్టీ కులాలు కూడా ఈ యొక్క వ్యాపార సంస్థలో ఉండడము, దానికి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడము నిజంగానే నా పూర్వజన్మ సుకృతం వల్లే జరిగింది ఒక ధర్మారం చరిత్రలో. కానీ ఇంతవరకు ఎన్నో విషయాలు అసోసియేషన్లో, సంఘంలో తెలపకపోయినా మేము కొంతమందితో కలిసి, కమిటీ సభ్యులతో, కమిటీ సభ్యులు కానటువంటి వాళ్ళతో కూడా కలిసి నాకు సహకరించిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఎన్నో ప్రదేశాలకు పోయి వాళ్ళకి డబ్బులు ఇప్పించడం జరిగింది. చీరలు కూడా ఇప్పించడం జరిగింది డబ్బులు లేని చోట. అవన్నీ కూడా వీడియోల రూపంలో కానీ వాయిస్ మెసేజ్లు కానీ పెట్టకపోవడం పెట్టకపోవడానికి, గ్రూప్లో పెట్టకపోవడానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎంత కష్టపడి పనిచేసినా చులకన భావంతో చూసేవాళ్ళు కొంతమంది ఉంటే, మెచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, విమర్శించే వాళ్ళు ఎంతమంది ఉన్నా అన్నిటికీ సహిస్తూ విమర్శించే వాళ్ళను కూడా నేను స్వాగతిస్తూ, నా తప్పులు ఏమైనా ఉన్నాయేమో నేను సరిదిద్దుకుంటూ ఇంతకాలము ఈ అసోసియేషన్లో ఒక అధ్యక్షునిగా కొనసాగుతూ వచ్చినాను. కమిటీ సభ్యులు సహకరించకపోయినా, అసోసియేషన్ సభ్యులు సహకరించకపోయినా నా బాధ్యతనైతే నేను నూటికి నూరు శాతము నిర్వర్తించినా అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఏదైతేనేమి ఎవరినైనా బాధ పెట్టింటే, ఇబ్బంది పెట్టింటే వాళ్ళందరూ కూడా నన్ను క్షమించల్లా. నా లక్ష్యం ఒకటే, ధర్మవరం పట్టణంలో అన్ని కులాలు దీనిపైన ఆధారపడి జీవిస్తున్నప్పుడు, వ్యాపారం చేసుకుంటున్నప్పుడు ఎంతో కొంత భూములు అమ్ముకొని ఇక్కడ వచ్చి స్థిరపడి సంబంధం లేని వ్యక్తులు కూడా రాష్ట్రం నలుమూల నుంచి కూడా కర్ణాటక నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఇక్కడ వ్యాపార సంస్థలు పెట్టుకొని ఎంతోమంది బతకాలని చెప్పేసి వచ్చినప్పుడు ఉన్న ఒకే ఒక పరిశ్రమ ఏదైనా ఉందంటే, వృత్తి ఉందంటే చేనేత వృత్తి తప్ప ఈ ధర్మవరం పట్టణంలో ఇంకొకటి లేదని చెప్పేసి ప్రతి ఒక్కరికి ప్రతి సందర్భంలో కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ధర్మవరం పట్టణం అంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి, ప్రతి ఒక్క రాజకీయం చేసే వాళ్ళకు కూడా చాలా చులకన భావం అయిపోయింది. నిజంగా చెప్పాలంటే ఈ వ్యవస్థలో వ్యాపారం పైన ఆధారపడి జీవించే వాళ్ళ పట్ల చాలా చౌక, చాలా చిన్నతనము, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే తరతరాలుగా ఈ వృత్తిలో పుట్టి పెరిగి పెద్దలు ఇచ్చిన ఈ గొప్ప ఆస్తిని చేతులారా నాశనమైపోతుంటే తట్టుకోలేక ఎన్నో కార్యక్రమాల్ని గట్టిగా ఎంతమందినో ఎదుర్కొని నిలబడటం జరిగింది. కానీ ఒకటి మాత్రం చెప్తాను, ఎవరి పట్ల కూడా వ్యక్తిగతంగా ఎటువంటి ద్వేషం నాకు లేదు. అందరూ నా సహోదరులే. వాళ్ళ భావాల పట్ల, వాళ్ళ సిద్ధాంతాల పట్ల ఎక్కడైనా తప్పు తప్పు ఉంటే తప్పుని తప్పుగా మాట్లాడినే తప్ప ఎవరినే కానీ వ్యక్తిగతంగా నేను దూరం చేసుకోలేదు. ప్రతి ఒక్కరితో కూడా నన్ను మాటలు మాట్లాడిన వాళ్ళతో కూడా భుజం మీద చేసి మాట్లాడుకున్న సంస్కారం నాలో ఉంది కాబట్టే ఇన్నాళ్ళు కూడా ఈ వ్యవస్థలో మీరిచ్చిన ఈ గొప్ప అవకాశం ద్వారా ఈనాడు బీసీల కులాలను కూడా ఒక ఐక్య వేదిక మీదకి తీసుకొని వచ్చేటువంటి గొప్ప అవకాశాన్ని మన వ్యాపారస్తులు ఇచ్చినారు. రాజకీయ పరంగా అయితేనేమి, చేనేత కులాల ఐక్యత ఐక్యవేదికని వాళ్ళను కూడా కలపడం విషయం అయితేనేమి, నిన్నటి రోజు బీసీ కులస్తులందరినీ కూడా ఐకమత్యం చేసి ఒక వేదిక మీదకి తీసుకొని వచ్చేదానికి మన వ్యాపారస్తులే ఇటువంటి గొప్ప అవకాశాన్ని నాకు కలిగించినారు. కాబట్టి అందరికీ పదే పదే హృదయపూర్వకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ ఎంత చేసినా కానీ కొరత అనేది మన ధర్మవరం పట్టణంలో ఉంది. అది ఎక్కడ నుంచి వస్తూ ఉందో ఏమో అర్థం కావటం లేదు. భయపడుతున్నారా, బెదిరింపులకు లోనవుతున్నారా, ఎక్కడ జరుగుతుంది ఇది, రాజకీయ ఒత్తిడికి లోనవుతున్నారా, ఇవన్నీ విశ్లేషణ చేసినప్పుడు ధర్మవరం పట్టణంలో మార్పు రావాలని కోరుకోవడము నా అవివేకమవుతుందని చెప్పేసి ఇంకొకసారి రుజువైంది. కాబట్టి మీరు ఇచ్చిన అవకాశంలో ఈ గొప్ప వ్యాపార సంస్థకు అధ్యక్షుడిగా చేయడము అనేది ఇంత దూరం తీసుకొని వచ్చేదానికి ఎన్నో వ్యయ ప్రయాసలకు లోనై నా యొక్క సొంత పనులు కూడా వదిలిపెట్టుకొని, నా వ్యాపారాన్ని కూడా వదిలిపెట్టుకొని మీకోసం నేను ఇంత దూరం రాగలిగాను. నాకంటూ ఓ తృప్తి ఉంది, కానీ అసంతృప్తి కూడా ఉంది. ఏ విధంగా పూర్తి స్థాయిలో మన ధర్మవరం పట్టణాన్ని, ప్రజల్ని, ఎందుకంటే ప్రజలు ఎందుకు అనాల్సి వస్తుందంటే ధర్మవరంలో ఈ వృత్తి ఈ వ్యాపారం లేకపోతే ప్రజలు కూడా లేరు. ఇది అందరికీ తెలుసు. తెలిసినా కానీ ప్రతి ఒక్కరూ వచ్చేసి వాళ్ళ స్వార్థమో లేదంటే భయమో ఇంకోటో ఇంకోటో ఎన్నో రకాలుగా వాళ్ళ బాధలు భయం భయాన్ని కూడా కలిగి ఉన్నారు. అక్కడ దాని నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఎంత చేసినా కానీ వాళ్ళ వాళ్ళ స్వార్థం, రాజకీయ స్వార్థమో కుల స్వార్థమో ఇంకోటో ఇంకోటో ఎన్నో రకాలుగా వాళ్ళు ఈ వ్యవస్థలో కొంతమంది చేసేటువంటి ఒక కొన్ని దురాగతాల దురాగతాల వల్ల మన వ్యాపారం ఉన్న ఒక వృత్తి, ఒక వ్యాపార సంస్థని మనం నిజంగానే కాపాడుకోలేకుండా పోతున్నాం. ఈనాడు వ్యవస్థలో ధర్మ ధర్మవరం వ్యాపారస్తులకి కొన్ని వందల కోట్ల రూపాయలు రావాలా, తలుచుకుంటేనే భయంకరంగా ఉంది. ఎంతోమంది పర్సనల్గా ఫోన్లు చెప్పుకుంటారే కానీ ధైర్యంగా ముందుకు రాలేకపోతున్నారు. ఎందుకంటే బయటకు వస్తే తెచ్చుకున్న బ్యాంకుల్లో ఆస్తులు తనఖా పెట్టి తెచ్చుకున్న లోన్లు అయితేనేమి, బయట కార్పొరేషన్లో తెచ్చుకున్న లోన్లు అయితేనేమి, ఇవన్నీ కూడా ఎక్కడ బయటపడిపోతాయో, దాని ద్వారా నా పరువు ప్రతిష్ట ఏమైపోతుందో అని చెప్పేసి ఇతర ప్రాంతాల పార్టీలకి, రాజకీయ వ్యాపారస్తులకి సరుకు అప్పు ఇచ్చి కూడా బాధతో బయటికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఎంతోమంది సతమతం అవుతా ఉన్నారు. ఇవన్నీ నాకు తెలిసినా కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. మరి ఎన్నో విజయ విషయాలు చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి వరకు కూడా వెళ్ళి మన ధర్మవరం పట్టణం యొక్క వ్యవస్థను గురించి, వ్యాపార వ్యవస్థ గురించి ఒక లెటర్ ప్యాడ్ ఆయన చేతికి ఇవ్వడం అనేది అంటే గిన అసోసియేషన్ ద్వారా నేను చేసిండే ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని కూడా ఇంకా రా ఆఖరికి ప్రధానమంత్రి దృష్టికైనా మన వ్యాపార సమస్యలు ఇక్కడ ధర్మవరం పట్టణమే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ దురాగతాలు, ఎవరైతే మన దగ్గర వస్త్రాలు తీసుకుపోయి డబ్బు ఇవ్వకుండా మన పైన దౌర్జన్యాలు, బెదిరింపులు ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళని ఏ విధంగా అరికట్టాలా, ఏ విధంగా వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయాలా, చట్టం ఏ ఏ రకంగా పనిచేయాలా, ఇవన్నీ కూడా ఒక మంచి అవగాహనతో రూపకల్పన చేసి ఇంకా చార్టెడ్ అకౌంట్లు అయితేనేమి ఇతర వ్యాపారస్తులు, సీనియర్ వ్యాపారస్తులు అందరినీ కలుపుకొని పోయి ప్రధానమంత్రి దృష్టి కూడా తీసుకుపోయి దాన్ని ఏదో ఉన్న జిఎస్టీలో అయితేనేమి ఇంకో దాంట్లో చేపులు మార్పులు చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేద్దాం అనుకున్నాను. కానీ మన ధర్మవరం పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు ఇతరత్ర వాళ్ళు వచ్చేసి ఆ చేయడాన్ని పూర్తిగా స్వాగతించకపోవడము చాలా బాధాకరము. ఇప్పుడు కూడా విమర్శలు అయితే నా పట్ల ఉన్నాయి, సంతోషమే. వాళ్ళని ఏ విధంగా అయితే బాధ పెట్టినానో నాకు తెలియదు, కానీ ఒకవేళ నిజంగానే బాధపడింటే వాళ్ళందరినీ క్షమించమని కోరుతా ఉన్నాను. దయచేసి ఇంకా చాలా విషయాలు చెప్పాలనుకున్నానని ఈ యొక్క వీడియో నిడివి చాలా ఎక్కువైతుంది కాబట్టి మరీ ఒక సందర్భం వచ్చినప్పుడు ఇంకా చాలా రాజకీయంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కులపరంగా కానీ, చేనేతల ఐక్యత పరంగా కానీ, బీసీ కులస్తుల ఐక్యత గురించి కానీ ఎన్నో విషయాలు చెప్పాలని ఉంది. కానీ దయచేసి ఈనాడు ఇంతటి మే వార్తని, ఇంతటి మెసేజ్ని మీకు ఇవ్వదలసింది కారణం ఏమంటే, నిజంగానే నాకంటూ కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యలు ఏవైతే నాకున్నాయో ఆ సమస్యలు కూడా నేను తీర్చుకోవాలా. ఇక ముందుకే ధర్మారం పట్టణ వ్యాపారస్తులకి నేను నిజంగా న్యాయం చేయలేకపోతున్నందుకు మన్నించాలా. ఈరోజు ఈ యొక్క వ్యాపార సంస్థకి అధ్యక్షునిగా రాజీనామా చేయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో నేను నిర్ణయించుకొని ఈ విషయాన్ని మీకు వ్యక్తపరుస్తున్నాను. చాలా బాధగా ఉంది. ఇక ముందుకు కొనసాగేటువంటి పరిస్థితులు ఎటువంటి పరిస్థితుల్లో లేవు. దయచేసి మీరు సభ్యత్వం ద్వారా పర్సెంట్ టూ పర్సెంట్ కమిషన్ ద్వారా వచ్చిన అమౌంట్నంతా లెక్కచారంతో సహా, ఒక రూపాయితో సహా, ఒక పైసాతో సహా మీ ముందు పెడతాను త్వరలో. మన్నించగలరు. ఏమైనా లోటుపాట్లు జరిగింటే క్షమించమని మరీ మరీ బాధతో చెప్తాను. దయచేసి నన్ను మన్నించండి. సెలవు.